ఇరవై ఆరవ పాసురం. దీనిలో ఆమె అతనికి నోమికి అవసరమైన ఉపకరణాల గురించి వివరిస్తుంది. ఇంతకుముందు ఏమీ అవసరం లేదని ఆమె చెప్పినప్పటికీ ఆమె ఇప్పుడు మంగళాశాసనమును చేయడానికి పాంచజన్యమును, అతని శ్రీముఖాన్ని స్పష్టంగా చూడటానికి దీపము, దివ్య పతాకము, పందిరి మొదలైన ఉపకరణాలు కోరుతుంది. తన కృష్ణానుభావనానికి సంపూర్ణతకై ఆండాళ్ వీటిని కోరుతున్నట్లు మన పూర్వాచార్యులు వివరిస్తారు. Maale Manivanna Margazhi నీరాడువాన్ మేలయ్యార్ సెய் వనగల్ వేణువన్ కీర్తియేల్ జ్ఞానత్తే ఎల్లాగం నడుంగ పురవలన్ పరన్ వనత్తు ఉన్ పాంగ సన్నియామే పోల్వన్ సంగంగల్ పోయిப்பாడెయన్నే సాల పెరుమంపరయ్యాయ్ పెల్లాని సెప్పరే కోల విళక్కే కోడియే విదామే ఆలిన్ అలయ్యాయ్ ఆరులే దొరంబావాయ్.
Maale Manivanna Margazhi நீராடுவான் மேலையார் சைவனகள் வேண்டுவனார் கேட்டேல் ஞானத்தை எல்லாம் நடுங்க புரவலனா வாலன்ன வண்ணத்து உன் பாங்கு சன்னியமே போலவன சங்கங்கள் பாயப்பாடுடையனவே சாலப்பெரும்பறையே பல்லான் தைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆளினல்லையாய் அருளேலோரம்பாவாய்.
ఆశ్రితం వ్యామోహము కలవాడ, ఇంద్రనీలామణిని పోలిన కాంతియు స్వభావమును కలవాడ, అఘటిత ఘటనా సామర్థ్యముచే చిన్న మర్రియాకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయగలదానికి కావలసిన పరికరములు అర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్యులు ఆచరించినారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరములు విన్నవించదాం. ఈ భుండ భూమండలమంతన వణుకున్నట్లు శబ్దము చేయు పాలవలే తలనైన నీ పాంచజన్యము అని శంఖమును బోలిన శంఖములు కావాలను, పెద్ద పర అని వాద్యములు కావాలను, మంగళగానము చేయు భాగవతులు కావాలను, మంగళ దీపములు కావాలను, ధ్వజములు కావాలను, మేలుకట్లు కావాలను, పై పరికరములను కృప చేయుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి.